అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha, welcome to S S World Telugu vlogs. ఇవాల్టి వీడియోలో మీకున్న చాలా డౌట్స్ అయితే నేను ఇవాళ ఈ వీడియోలో చెప్తానండి. ఇంతకుముందు వచ్చిన కొన్ని కామెంట్స్కి రిప్లై ఇస్తాను. అంటే కృష్ణయ్య గురించి అడుగుతా ఉన్నారు కొన్ని డౌట్స్. ఇంకా అలాగే కృష్ణయ్య దగ్గర ఉన్న స్టాండ్ ఉంది కదా కింద, దాని గురించి కూడా అడిగారు. ఇంకా బ్లాక్ బీట్ చైన్ వేసుకుంటుంటాను కదా నేను విత్ డాలర్తో ఉండేది, దాని గురించి కూడా అడుగున్నారండి, చెప్తాను ఈ వీడియోలో. ఇంకా ప్రతిరోజు పొద్దున్నే ఈ ధనుర్మాసం అంతా కూడా నేను పూజ చేసుకున్నప్పుడు కృష్ణయ్య దగ్గర వీడియో అంతా మీకు పోస్ట్ చేస్తున్నాను కదా పొద్దున్నే. ఇంకా ఇవాళ రాలేదు కదా మీకు వీడియో, అది ఎందుకు రాలేదు, రీజన్ ఏంటి అనేది చెప్తాను. ఇక మీదట పెట్టలేనేమో ఈ ధనుర్మాసం అయిపోయే వరకు, అదంతా ఎందుకు అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఇక ఈరోజు ఇప్పుడు చూస్తున్న వీడియో అయితే నేను ఫ్రైడే రోజు షూట్ చేసి పెట్టుకున్న వీడియో అనమాట. ఈ వీడియో నేను షార్ట్ కింద కూడా మీకు పోస్ట్ చేస్తున్నాను ఇంతకుముందు. అయితే ఆ రోజు ఫ్రైడే కదా, ఇంక పొద్దున్నే హెడ్ బాత్ కూడా చేసేసాను. హెడ్ బాత్ చేసినప్పుడు తప్పకుండా ఏదో ఒక నైవేద్యం ప్రిపేర్ చేస్తానండి. బొంబాయి రవ్వతో ఇట్లా కేసర్లాగా పొంగలన్నం, అటుకుల పాయసం, ఇట్లా సింపుల్గా అయిపోయేవి చూసుకుంటాను. పొద్దున్నే కొంచెం హడావిడి కూడా ఉంటుంది కదా, బాక్సులు పెట్టే హడావిడి ఉంటుంది కాబట్టి ఇంకా ఆ రోజైతే ఇట్లా ఈ చేశాను అనమాట. ఇది కేసర్లాగా చేశాను స్వామివారికి. ఇంకా కృష్ణయ్య దగ్గరికి, ఇంకా పూజా మందిరం దగ్గరికి రెండు చోట్లకు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా ఉదయాన్నే ఈ మధ్యంతా చక్కగా పొద్దున్నే పూజ అయిపోతూ ఉంది, ఒక నియమంలాగా జరిగిపోతూ ఉండిందనమాట. కాకపోతే మధ్యలో సడన్గా బ్రేక్ వచ్చేసింది. ఇక సరే, కృష్ణయ్య గురించి అడుగుతున్నారండి ఎక్కువ మంది, ఎక్కడ తీసుకున్నారు, కాస్ట్ ఎంత అని అడుగుతా ఉన్నారు. నేను అసలు ఆ కృష్ణయ్య మన ఇంటికి ఎలా వచ్చారు అనేది నేను ఒక వీడియో పెట్టానండి. ఒక్కసారి మన వీడియోస్లోకి వెళ్ళి చెక్ చేయండి, ఆ దాంట్లో చాలా వివరంగా అంతా చెప్పున్నాను. ఇక కాస్ట్ విషయానికి వస్తే ఇప్పుడు మన స్వామివారి విగ్రహం వెయిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజెస్ అండి. ఈ ట్వంటీ ఫైవ్ కేజెస్లో ఇంచుమించు ఇలాగే ఉన్న విగ్రహం కాస్ట్ నేను సెర్చ్ చేసి చూశాను, శిల్పారామంలో దొరుకుతుంది. ఇదే విధంగా కొంచెం ఇంచుమించుగా ఇలాంటి డిజైన్తో ఉండే స్వామివారిని ఆ శిల్పారామంలో చెక్ చేసినప్పుడు అరవై ఐదు వేలు వరకు పడుతుందండి. అరవై ఐదు డెబ్బై వేలు వరకు పడుతుందన్నమాట. ఇక మన ఇంటికి ఎలా వచ్చారు ఏందని చెప్పున్నాను కాబట్టి ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుద్ది. ఇంకా అందువల్ల మాకు కొంచెం తక్కువ కాస్ట్కి వచ్చింది. ఇక ఎక్కు ఈ ఇదే విధంగా డిజైన్ ఉండే విగ్రహం కావాలి అంటే కొంచెం ఇంచుమించు అంటే యాజ్ it ఈస్‌గా కాకుండా అయ్య అంటే చాలా వరకు కొన్ని ప్లెయిన్‌గా దొరుకుతున్నాయి. ఇలా చక్కగా డిజైన్ వచ్చుండేదైతే శిల్పారామంలో ఉన్నట్లుగా మనకి ఆన్‌లైన్‌లో కనిపించిందండి. ఇంకా ఇక్కడ కింద స్టాండ్ కనిపిస్తుంది కదా! స్టాండ్ గురించి కూడా చాలా సార్లు అడిగారు. స్టాండ్ వచ్చేసి నేను శిల్పారామంలోనే తీసుకున్నానండి, హైదరాబాద్‌లో. టూ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం షాపింగ్ చేశానండి. అప్పుడు తీసుకున్నాననమాట. ఆహ్, శిల్పారామంలో ఆ స్టూల్స్ రెండు జత, జతొచ్చి లెవెన్ హండ్రెడ్ పడ్డాయి. అంటే ఇంకా వాళ్ళు ఫోర్టీన్ హండ్రెడ్ నుంచే ఏమో చెప్పారండి. కొంచెం మనం బేరం ఆడితే కొంచెం తగ్గించారప్పుడు. ఇంకా పక్కన గణపయ్య కనిపిస్తున్నారు కదా! ఆ గణపయ్యని కూడా అక్కడే తీసుకున్నానండి. అప్పుడప్పుడు అడుగుతుంటారు గణపయ్య విగ్రహం గురించి కూడా. ఆహ్, బాగా వెయిట్ ఉంటదండి. చూడటానికి చిన్న విగ్రహంలా కనిపిస్తున్నారు కదా గణపయ్య. ఆహ్, కానీ భలే బాగా బరువుంటారనమాట. ఇంకా ఈ స్టూల్స్ తీసుకున్నప్పుడు నేను ఇంకా వేరే చిన్న స్టూల్స్ నులక తాడు అల్లుంటారు చూసారా? స్క్వేర్ షేప్‌లో అవి కూడా తీసుకోవాలని చూశానండి. మా వారింకా డిక్కీలో ప్లేస్ లేదు వద్దని చెప్పారు. హ్మ్. కానీ అవి ఎక్కడైనా దొరుకుతున్నాయండి. ఇప్పుడు మాకు నెల్లూరులో అప్పుడప్పుడు కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర ఎగ్జిబిషన్ పెడుతుంటారు. ఆ! వాళ్ళ దగ్గర కూడా ఇట్లాంటివన్నీ పెట్టుంటారు. ఇంక అప్పుడు అక్కడికి వెళ్ళాను, ఇంకా చూసి నచ్చానని చెప్పి తీసుకొచ్చుకున్నాననమాట. ఆహ్, క- కొంచెం అయితే అక్కడ రేట్‌కి, ఇక్కడ రేట్‌కి వన్ టూ హండ్రెడ్ తేడా ఉంటుందంతే. మరీ ఎక్కువ తేడా అయితే లేదు. ఆహ్, అంటే నేను అవి మళ్ళీ ఇక్కడికొచ్చినప్పుడు కూడా అడిగాననమాట తీసుకుందామని చెప్పి. ఆహ్, అంత్ అది వన్ టూ హండ్రెడ్ తేడా వస్తుంది మనకి. ఇంకా అట్లా స్టూల్స్ అయితే అక్కడ తీసుకున్నాను. లెవెన్ హండ్రెడ్ పడ్డాయి. ఇంకా పొద్దున్నే పాపకి ఇక్కడ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. క్యారెట్ ఫ్రై చేసేసాను అక్కడ. స్వీట్ కార్న్ యాడ్ చేశాను ఆ రోజు. ఇంకా బ్రేక్‌ఫాస్ట్‌లోకొచ్చి ఇలా అందరికీ వాళ్ళకి ఎగ్స్ పెట్టేసానండి. బాయిల్డ్ ఎగ్స్ పెట్టేస్తున్నాను వాళ్ళకి. అంటే నేను ఫ్రైడే, సాటర్డే రెండు రోజులు కూడా నాన్ వెజ్ తినను. ఇంకా వ- ఇంకా బాబు, పాపకి, మా వారికి వీళ్ళ ముగ్గురికి చేసేసాననమాట. ఇంకా ఇట్లా ఆహ్, కొంచెం నెయ్యిలో ఉప్పు, ఆహ్, కొంచెం పసుపు, మిరియాల పొడి ఇవి చల్లేస్తాను. బాగా చక్కగా టేస్టీగా బావుంటాయనమాట. ఇట్లా చేసిచ్చేసి అందరికి పాలిచ్చేసాను ఆ రోజు. ఇంక ఇవాళ ఆ రోజు ఇంటి పని కూడా పెట్టుకోనున్నానండి. పైన కబోర్డ్సు, బూజుల పనులన్నీ అయిపోయాయి. కిచెన్ వర్క్ ఆగిపోయిందనమాట. సంక్రాంతి వస్తుంది కదా! ఇంకా అందరికీ క్లీనింగ్ పనులుంటాయి కదా! అది కూడా వీడియో షూట్ చేశానండి. ఈ పనంతా అయిపోయాక ఆఫ్టర్‌నూన్ టూ నుంచి స్టార్ట్ చేసుకున్నాను. ఇంకొకళ్ళని హెల్ప్ కూడా తీసుకున్నానండి. అమ్మ బాగా వార్నింగ్ ఇచ్చేసింది. "నువ్వు ఒక్కదానివే అన్నీ చేయాలనుకోబాకు, ఎవరో ఒకళ్ళని పెట్టుకో" అని చెప్పి. ఈ మధ్య కొంచెం నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది. అందువల్ల ఇక ఆమె వస్తుంది కదా అని చెప్పి తొందర తొందరగా నేను ఇక్కడ వంట కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. అయితే ఆ రోజంతా వర్క్ చేశాను. ఆ నెక్స్ట్ డే సండే రోజు కూడా అదే వర్క్ కంటిన్యూ అవుతున్నిందనమాట. అంటే సగమే చేశాం. ముందు రోజు అంతా అవ్వలేదు. ఆ సండే రోజు చేస్తున్నాను. ఆఫ్టర్‌నూన్ కాలొచ్చిందండి. వన్ ఓ క్లాక్, టూ ఓ క్లాక్ అలా కాలొచ్చిందనమాట. మా ఇంటి పేరిట వాళ్ళు ఒక ఆవ- ఒకావిడ పెద్దావిడ కాలం చేశారని చెప్పి. ఇక మనక మాకు వంటొచ్చేసిందింకా. అందువల్ల ఇంక నేను పూజ వీడియో కూడా ఇవాళ పెట్టలేకపోయాను. ఇంకా చేయలేదనమాట. నేను ఈవినింగ్ కూడా ఇంక పూజ చేయలేదు.
ఇంక నాకు తెలిసి అది ఇంకా మాకు ఆమెకి అవన్నీ పెద్ద కర్మలు ఇవన్నీ జరిగే వరకు కూడా ఇంకా మనం పూజ అవి చేయకూడదు కదా! ఇక అందుకే పెట్టలేదండి. నేను ఈ ధనుర్మాసం అంతా కూడా స్వామివారి పూజ చూపించాలనుకున్నాను మీకు. ఇంక ఇంతవరకే ఒక ట్వంటీ డేస్ వరకు చేయగలిగాను. అందుకే పెట్టలేదనమాట రీజను. ఇంక ఇక్కడ ఆకుకూర పప్పు చేసేస్తున్నాను. బీన్స్ ఫ్రై చేస్తున్నాను ఈరోజు ఇక్కడ. ఇంకా బాబుకి ఎండు చేపలంటే భలే ఇష్టం అండి మా బాబుకి. ఇంక వాడి కోసం పక్కన దొరుకుతుంటే అక్కడి నుంచి ఫ్రెష్‌గా తెప్పించాను. ఇంక వాడికి అవి ఫ్రై చేసి పెట్టాలి. ఇట్లా ఆహ్, సంక్రాంతి అని ఏమో గాని సంక్రాంతి పనులేమో గానియండి ఒళ్ళు పులిసిపోతుందండి నిజంగా. పైనుంచి కింద వరకు ఆహ్, వర్క్ చేయించుకోవడం అంటే ఎంత వాళ్ళు వర్క్ చేసినా మనం వాళ్ళు వెనకాల తిరగాలి, అన్నీ సర్దుకోవాలి, చూసుకోవాలి. వాళ్ళు చేసినంత వర్క్ మనకే ఉంటదనమాట. ఇంకా అదంతా ఒక ఎత్తయితే కిచెన్ వర్క్ మాత్రం త్రీ డేస్ పట్టిందండి. అంటే ఆఫ్టర్‌నూన్ టూ నుంచి అలా స్టార్ట్ చేసుకునేదాన్ని. ఆహ్, అంటే పొద్దునంతా నాకు ఈ వీడియో వర్క్‌లు అవి ఇవి ఉండేసరికి ఆఫ్టర్‌నూన్ టూ నుంచి పెట్టుకున్నాను. ఆ టూ నుంచి ఇంకా ఆవిడ హెల్ప్ చేస్తూ ఉంటే నేను కొంచెం అన్నీ చూసుకోవడం, తుడుచుకోవడం, మళ్ళీ ఎక్కడివక్కడ సర్దుకోవడం, ఇట్లా త్రీ డేస్ పట్టిందండి. కొంచెం కొంచెం అన్నీ చేసుకున్నాననమాట. అంత డీప్‌గా అయిపోయింది సండే రోజుకి. సండే రోజు ఇది కంప్లీట్ అయిపోతుందన్నప్పుడు కాలొచ్చిందనమాట. ఆ వార్త వినాల్సొచ్చింది. పాపం మా నాన్నయితే అయ్యో! పిల్లలు ఊ ఊరికి రాకుండా ఆగిపోతారేమో, అంటే ఎళ్ళకూడదు కదా! మనం ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఎళ్ళకూడదు. ఆహ్, ఇంకా అని చెప్పి మా నాన్న చాలా బాధపడతా ఉన్నారు. ఇక ఇదిగోండి మా బాబుకి ఎండు చేపలంటే చాలా ఇష్టమండి వాడికి. వాడు కూడా వెళ్ళిపోతున్నాడు బెంగుళూరుకి. ఇంకా మళ్ళీ కాలేజీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఒక టూ కొద్ది రోజులు లీవ్ పెట్టుకొని ఉండాలన్నా ఇంకా ఇంకెందుకు ఎలాగో చేసుకోవట్లేదు కదా! ఇంక వెళ్ వెళ్ళలే నాన్న అని చెప్తున్నాను. వాడు కూడా వెళ్ళాలని డిసైడ్ అయిపోయి ఉన్నాడు. ఇంకా బాబు కూడా ఇంకా బయల్ వెళ్ళిపోతాడనమాట బెంగుళూరు. ఇంకా ఈ మధ్య ఈ గ్యాప్‌లో నేను మధ్యలో నా చెకప్ కోసం హాస్పిటల్‌కి కూడా వెళ్ళాను. కొంచెం నాకు థైరాయిడ్ అ అటాక్ అయిందనమాట. అయితే మేడం బాగా క్లాస్ పీకారండి అసలు. దాని గురించి నేనసలు ఒక వీడియో చేసి పెట్టాలి. ఎందుకంటే మన లేడీస్‌కి చాలా విషయాలు చెప్పాలండి. నేను అంటే నేను ఫేస్ చేసిన విషయాలు దాని గురించి చెప్తాను నేను. ఒక వీడియో దానికోసం అంటూ కేటాయించుకొని చేస్తాను. ఆహ్, ఆహ్, మన ఆడపిల్లలకి ఎ ఎట్లా ఏంటి? పిల్లలకు కూడా పిల్లల గురించి కూడా చెప్తాను కొంచెం. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఆకుకూర పప్పు రెడీ అయిపోయింది. పప్పు, పప్పుచారు లేదా నాన్ వెజ్ ఈ మూడు ఉంటే చాలనమాట మా బాబుకి. ఇంకా వేడిగా అన్నం రెడీ అయిపోయింది. ఇంకా బీన్స్ ఫ్రై చేసేసాను. ఆకుకూర పప్పు రెడీ అయిపోయింది. ఇంకాసేపు ఆ చేపలు నానితే ఫ్రై చేసి తినే ముందర వేయించి ఇచ్చేస్తాను వాడికి. ఇంకా బ్లాక్ బీడ్స్ చైన్ గురించి అడిగారు కదండీ! ఆహ్, ఎన్ని ఇంచెస్ ఉంటాది అని అడిగారు కదా! దాన్ని ఇంచెస్ అంటే నేను ఇట్లా చూపిస్తాను నేను ఎలా కొలిచాను అనేది. అలా కొలిస్తే ఆహ్, ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చిందండి. ఇది నేను చేయించుకొని కూడా దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోతుంది. చాలా రోజుల కిందట చేయించుకున్నాను. ఆ బ్లాక్ బీడ్స్ వరకు మనకి లైన్స్ దొరుకుతాయి. టూ లైన్స్, త్రీ లైన్స్ అలా దొరుకుతాయి. అవి తీసుకొని ఈ మధ్యలో గోల్డ్ బీడ్స్ ఉన్నాయి చూసారా? అవి నేను మా ఫ్రెండ్ దగ్గర చూసి సేమ్ అదే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాను. ఆ గోల్డ్ ఆ మువ్వలు వచ్చున్నాయి చూసారా? అవి మొత్తం ఎయిట్ గ్రామ్స్ అండి. ఒక సవర్లు చేయించుకున్నాను అనమాట. మధ్యలో వచ్చింది కొంచెం పెద్ద సైజు, మిగతావన్నీ చిన్న సైజు. అవన్నీ ఒక సవర్లో చేయించుకున్నాను అప్పుడు. ఇంక ఈ బ్లాక్ బీడ్స్లో ఇట్లా అల్లిచ్చేసుకున్నాను. ఉక్కు ఉక్కు కూడా చేయించుకున్నాను అప్పుడు గోల్డ్లోనే. ఇంకా పక్కన డాలర్ కనిపిస్తుంది కదా, ఆ డాలరు కమ్మలు సపరేట్గా తీసుకో ఉన్నాను అనమాట. ఇంక ఇందులో వేసుకుంటుంటాను అప్పుడప్పుడు. అప్పుడు ఆ మధ్య బాగా వేసుకునేవాళ్ళు కదా ఇట్లాగా డాలర్స్, అట్లా అనమాట. ఇదిగోండి నేను ఇట్లా ఈ ఫింగర్తో ఇలా కొలిచాను. అలా కొలిస్తే ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చిందండి. అంటే నేను ఎలా కొలిచానో చూపించి చెప్దాం మీకని ఇట్లా ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చాయన్నమాట. మీకు వివరంగా చెప్పాలని చెప్పి నేను ఇట్లా చూపిద్దాము అని చెప్పి ఇలా <laughs> వీడియోలో చెప్తున్నాను. కామెంట్లో చెప్పడానికి అంటే సింపుల్గా నేను ఎలా కొలిచాను అది మీకు చూపిస్తే అర్థమవుతుంది కదా అని చెప్పి ఇట్లా వీడియోలో వివరంగా చెప్తున్నానండి. ఇట్లా ఆ బీడ్స్తో కలిపి మధ్యలో వేసిన ఆ బీడ్స్తో కలిపి ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చిందండి. ఇంక ఈ డాలర్ కూడా చాలా రోజులైంది తీసుకొని, ఇది కూడా పదిహేను సంవత్సరాల క్రింద తీసుకున్నాను. దీనికి కమ్మలు కూడా వచ్చాయన్నమాట. వెనకాల ఇట్లా హుక్ లాగా ఇలా ఉంటుంది, దానిలో దూర్చేసుకోవడమే. అదండి ఇవాల్టి వీడియో. ఉంటానండి. Thank you.